పూలు తెస్తుంది చూడు.
యాస్మిని.
తేరా బేగా. ఎంతసేపే? అయ్యో, అందులో సగం నువ్వు తీసుకుని సగం అక్కకి. పిల్లి మొగ్గలేకిరా.
ఎక్కువ పెట్టుకోండి, ఎక్కువ ఉన్నాయిగా.
ఆ? బాబు ఏకి బాబు పిల్లి మొగ్గలు. సత్యవతి బాగా కట్ చేయ తీసుకుని.
ఉన్నాయి కదండి.
కానీ నన్ను పెట్టుకోలేను.
అయ్యో.
చాలా బరువు ఎక్కువ, మల్లెపూలు బరువు. ఇక్కడ కూడా వచ్చి
అసలు హలో.
ఒకసారి.
ఒకసారి లేకమ్మా. అక్క చాలా ఉన్నాయి అక్క.
నేనే.
నేను ఎక్కువ అసలు అలవాట్లేదు.
అలవాట్లేదే. అయినా నువ్వు పూలు ఎక్కువగా పెట్టుకోవు, చూశాను నేను. సత్యవతి మటుకు ఎన్ని ఉంటాను పెట్టుకుంటాను.
అట్లా అలవాటు ఉంది.
బాగాను.
మంచిగా.
ఉన్నాయిరా బోలన్నీ ఉన్నాయిరా. అంత పెద్ద దాంట్లో అక్క ఎన్నో తీసుకోలేదు, అవన్నీ మీకే.
అవన్నీ మీకేనా?
అయ్యో ఉన్నాయిరా. ఇదిగో అత్తయ్య గారు వెళ్ళిపోతున్నారు, బాగా చెప్పండి. మరి మీరు కదా అంత మెలికలు తిరుగుతాం ఆపు కాదు, స్టడీగా నిల్చోడరు కతే.
మంచి తల్లి.
ఈ రోజు ఇక సెలవు కాదా, ఇక మనల్ని బుర్ర తినేస్తారు ఇక పిల్లలు. జగజ్జీవన్ రావు జయంతనే ఇలా.
Public holiday. Bye చెప్పండి నాకు. బాయ్ బాయ్. అమ్ములు, అర్జీ పెట్టా, ఏం చేస్తావు మరి నీ ఇష్టం మరి, అంత నీ చేతిలో పెట్టా, సాయశక్తిలో ప్రయత్నం చేశా.
అది కాక మీ సత్యవతి ఏది ఇద్దంట తీసుకో. కొన్ని ఇంకా తగ్గలేదే.
ఇవాళ మాకు ఖచ్చితంగా ఇంజక్షన్ చేయించు.
రాత్రి వెళ్దామంటే రాత్రి నేను పనిలో ఉన్నాను, వెళ్ళవే బాబు అంటే వెళ్ళలేదు. రాత్రి నాకు 10 అయిపోయింది ఇంటికాడే పని చేసేపటికి.
ఆటో దగ్గర ఆటో దగ్గర.
ఆ?
ఆటో పెడతాను. తప్పలేదండి రా. నేను వచ్చి పెడతాను, జల్లేసి పెడతా.
వేసి తలుపులేసి.
రండి, ఆటో స్టాండ్ కాడికి. తెలుగా ఆటో స్టాండ్ కాడికి.
అక్కడ ఇచ్చే అయితే నేను ఇక్కడ పని కాడ ఉంటాను, జాగ్రత్తగా ఎక్కిచ్చేసి రండి. ఆటో ఎక్కిచ్చి అప్పుడు రండి బేగరా. ఇదిగో సత్యవతి, ఆ పక్కన పని చేస్తున్నారు కదా, ఇక అది వాళ్ళ కోణం పెడతాం వరకే వాళ్ళ పని. ఆ కింద పని ఇక మళ్ళీ మనం కూలి పని చేయించుకుంటాం. అది ఇసుక అది జల్లించాలి. ఆటో ఎక్కించి నువ్వు బేగ వచ్చావు అనుకో, జాగ్రత్త. అక్కడ నేను ఫోన్ చేస్తాను, కాసేపు చేస్తానుగా.
చేయడమే కాదు, వస్తానని చెప్పాలి.
అలాగే అలాగే, జాగ్రత్త. నేను ఫోన్ చేస్తాను లేని నువ్వు ఎక్కితోటి అంతమని చేస్తాను ఉంటాను, ఇంటికి వెళ్ళేదాకా చేస్తాను ఉంటాను. జాగ్రత్తగా దిగండి, స్లోగా దిగండి, జారిపోద్ది ఇక్కడ.
సత్యవతి పైపులు వస్తున్నాయేమో చూడు. పైపులు పైపులు వస్తలేదా? సరే. పైపులు అంటే ఇంకా వస్తలేదు. మంచి పనివాడు అవుతాడు ఆదిత్య గాడు. పట్టుకెళ్తాడు. యాస్మిన్ ఇట్రా ఇట్రా మాట.
ఏ బాలు, వాళ్ళిద్దరూ చల్లేస్తున్నారు దిగి.
నువ్వు జల్లెచ్చకూడదు, మేమే జల్లెస్తాం. అది డబ్బులు ఇస్తున్నాం కదా, మేము డబ్బులు ఇచ్చే వాళ్ళనే జల్లిస్తాను మరి మీరు.
మరి అక్కడ లేకరా ఆదిత్య అక్కడ.
ఇచ్చారండి.
ఏం తెచ్చారు రేపటికి?
ఉప్మా రవ్వ.
రేపు పొద్దున్న ఉప్మా చేస్తావు వాళ్ళకి?
మొన్న ఆకుకోట్లకి 4 రోజులు వెళ్ళాను కదా.
ఆకుకోట్లుగా?
డబ్బులు ఇగో 1600.
4 రోజులకి 1600? సరే లోన అయితే రేపు పొద్దున్న ఉప్మా చేస్తావా వాళ్ళకి? ఇదిగో ఉప్మా చేస్తే అది చేస్తావా?
ఏంటి?
చట్నీ.
ఎర్రరవ్వ ఇది బాగోదు.
మొత్తం పెట్టేసుకున్నా పూలు.
మొత్తం పెట్టేసాను.
ఎలా ఆ పని చూసుకుని వెళ్ళి, నాకు చాలా పని ఉంది బాబు నాకు.
రండి తల్లిగారండి.
యాస్మిని ఇందా రా. మూడు తిన్నాం గట్టు. ఒరే అక్కన లేపు వెళ్ళి, అక్కన లేపు వెళ్ళి మొహం కడుక్కోండి లేచి. యాస్మిని లేకండి అమ్మ, మొహాలు కడుక్కోండి, మొహాలు కడుక్కోండి లేచి. అల్లం, ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు.
తమ్ముడికి నీకు ప్లేట్ ఉందా? ఉప్మా వేస్తాను. ఇందో తెలుగు ఆదిత్య తొందరగా చూపించు. మ్యాజిక్ వచ్చింది నడవండి. ఆదిత్య జోళ్ళు వేసుకోండి నడు.
ఒక మూత గట్టిగా పెట్టేస్తారు.
పైకి లాగా.
భారీ గేట్
కొద్దిగా వెనక్కి వెళ్ళు, వెనక్కి వెళ్ళి ఇది చూపించి చెప్తారు. మూత గట్టిగా పట్టిందో లేదో ఇది ఇలాగ పైకి లేపితే బండల పైకి వచ్చేస్తే గట్టిగా పట్టినట్టు, రాకపోయిందంటే పట్టినట్టు. అర్థమైందా? మనం ఇది లేపినా సరే బండ పైకి వచ్చేసిందంటే మూత బాగా పట్టినట్టు లెక్క.
ఇది పెట్టు చక్రం.
పెడతాను, కంగారు పడకు. ఇదిగో ఈ డబ్బులు ఆ వదినకి ఇచ్చేసి వెళ్ళి, ఇంట్లో ఉంటుంది వెళ్ళి. హాయ్ అండి, మేము ఇంటి పనుల్లో బిజీ అయిపోయాము. పిల్లలకి ఒంటిపూట బళ్ళు కదా, ఒక రోజున మ్యాజిక్ వ్యాను బేగా వచ్చేస్తుంది. అప్పుడు మాకు ఇంటికాడ ఆ ఇంటి పనుల్లో పడిపోయి మేము ఒక్కోసారి పిల్లలకి లంచ్ బాక్స్ అయితే మేము రెడీ చేయలేకపోతున్నాం. అయితే సత్యవతి అందే, అందాక ఒక 10 కాయలు ఒక 20 కాయలు కొను, ఊరగాయ పచ్చడి పడదాం, ఎప్పుడన్నా మనకి కొద్దింతా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఊరగాయ పచ్చడి అని పెట్టవచ్చు అని చెప్పింది. అందుకని నేను ఒక 5 కాయలు అయితే పడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే మాకు 5 కాయలు సరిపోతాయి. ఆ పచ్చడి అయ్యేటప్పటికి పిల్లలకి ఇంకా వేసవకాలం సెలవులు ఇచ్చేస్తారు. నేను 100 రూపాయలతోటి ఒక 5 కాయలు అయితే కొన్నాను. కాయ వచ్చేసి 20 రూపాయలు. లావుగా బాగానే ఉన్నాయి కాయలు.
కోసుకోమంది, డబ్బులు ఇచ్చేసాను. కాయ బాగుంది.
బాగున్నాయి. యా బాగున్నాయి కాయలు. ఈ కాయ కొయ్యి, ఇది మచ్చ వచ్చినట్టుంది అంటే ఇది ఇంకోయి, అదే కొయ్యి. బాగుంది, లావుగానే ఉంది. లావుగా ఉంటే మొక్కలు ఎక్కువ వస్తాయి.
కాయ ఇంకా లావుగా ఉంది. ఇదిగో ఈ కాయ.
ఏది?
ఇదిగో కాయ.
ఇదా? ఈ సందుదా?
ఎంత బాగుంది చూడు.
అన్నీ బాగానే ఉన్నాయి.
మొత్తం మేము తీసుకున్నది 5 కాయలండి. అయితే ఈ 5 కాయలు కోసేటప్పుడు, ఈ కాయలు కోసేటప్పుడు పొరపాటున ఏమైందంటే ఈ కాయ కింద పడిపోయింది. ఇంకా వాళ్ళు కూడా ఏమన్నారంటే ఈ కాయ పొరపాటున పడిపోయింది కదా పట్టుకెళ్ళిపోమని చెప్పారు. మొత్తం 6 కాయలు. కారం కొనక్కర్లేదు. మొన్న మేము ఇళ్లలోకి వెళ్ళేటప్పుడు సరుకులు తెచ్చాం కదా కోయిలు కూడా అన్న, అప్పుడు మాకు ఈ కారం ప్యాకెట్ మాకు మిగిలిపోయింది. ఈ ప్యాకెట్ వచ్చేసి అప్పట్లోనే ఇది 500, 500 ఇది ప్యాకెట్. లేకపోతే ఇప్పుడు మళ్ళీ ప్యాకెట్ కొనాలి ఇది. అందులో వేసి ఎంత కేజీ ప్యాకెట్ ఇది?
ఏం మరి.
తర్వాత చూసుకోవచ్చు. కొనేది
తగ్గింది.
తగ్గుతుంది. శుభ్రంగా కడిగి అందులో ఇక్కడ పెట్టి శుభ్రంగా తుడిసేసేసి అప్పుడు ముక్కలు కోద్దాం. ఇదిగో సరుకులు మొత్తం తెచ్చాను. ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఆశీర్వాదం ఉప్పు ప్యాకెట్. అంతేగాని నువ్వేమన్నా
మెంతులు ఆవాలు కావచ్చు.
అదే మరి మెంతులు మెంతులు మెంతులు, ఆశీర్వాద ఉప్పు, వెల్లుల్లిపాయలు.
అంతే.
చేతిలో పోసుకో.
అక్కర్లే.
చేతిలో పోసిన ఇలా చూపించాలి కతి.
సాల్ట్ వేస్తాను.
కారం భలేగా ఉంది ఇది ఎర్రగా. ఇది మన ఏరియా కారం కాదు ఇది.
అవును.
మన ఏరియా కారం ఇంత ఎర్రగా ఉంటుంది ఏంటి? అది అలాగ కారం కూడా అలాగ చేతిలో వేసుకుని చూపించాలి. చేతిలో ఇది ఇలా పోసుకుని ఇలా కింద వేసి కలుపుకోవాలి చక్కగా. అలా చూపించాలి కలిపేటప్పుడు ఎప్పుడైనా సరే, అది అందం. అంతేగాని అలా కింద వేసేస్తాం అలాగా కారం చాలదు.
వేస్తాను కలిపాక.
ఒక గుప్పుడు వేసుకుని చెప్తాను, మళ్ళీ మళ్ళీ వేసే పని లేకుండా. అది అవసరమైతే చేతితో పట్టుకుని పోసుకో, నూనె ఎక్కువ పడాలి కదా. ఇంకా కొద్దిగా పోసుకోవాలి, చాలదు.
పోస్తాను.
కలుపు, బాగా కలుపు.
మళ్ళీ లాగిన తర్వాత మళ్ళీ రేపు ఎల్లుండ
మూడో రోజున కలుపుకోవాలి.
కలుపుకోవాలి, మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇంకా అదంతా పోయి లాగేస్తుందిగా.
ఉప్పు తక్కువ ఉప్పు తక్కువైనా వేసుకోవచ్చు అప్పుడు.
పోయి కొంచెం అంతా ఉన్న కాడకు పోసి మాడితో కేజీ
సరిపోద్ది, పైకి పొంగిపోద్ది.
పొంగిపోద్ది అంటావా? సరే, రేపు మూడో రోజు పోసుకోవచ్చులే అయితే. మూతెట్టి.